Bhaskars area YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా పదహారు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం రోడ్ మ్యాప్ ను కూడా సిద్ధం చేసే పనిలో పడింది. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీచర్ల వివరాలన్నీ కూడా సేకరించి, వారి యొక్క వివరాలన్నీ కూడా మరి సేకరించిన తర్వాత ప్రమోషన్స్, వాటి తర్వాత బదిలీలు అనేవి నిర్వహించిన తర్వాత ప్రభుత్వానికి టీచర్ ఖాళీల మీద పూర్తి స్థాయిలో క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత మరి రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా పూర్తి చేసి రాబోయే విద్యా సంవత్సరంలో పాఠశాలలు ప్రారంభం అయ్యేటప్పటికల్లా మరి టీచర్ నియామకాలను పూర్తి చేసే విధంగా ప్రభుత్వం మరి ఏర్పాట్లు చేస్తోంది. మరోపక్క ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేది ప్రభుత్వానికి ఎంత త్వరగా అందితే అంత త్వరగా డిఎస్సి రిక్రూట్మెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. టీచర్ల జాబితాపై కసరత్తు, బదిలీలు ప్రమోషన్లకై సీనియారిటీ జాబితా సిద్ధం చేస్తున్న అధికారులు. ఈ నెల ఇరవై నుంచి ప్రమోషన్ల ప్రక్రియ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభం కాబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్ల పదోన్నతులు, బదిలీలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఆయా యాజమాన్యాల పరిధిలో ఉన్న ఉపాధ్యాయులందరికీ పదోన్నతులు, బదిలీలు పూర్తి చేయాలని నిర్ణయించింది. ఎస్సీ వర్గీకరణ కోసం నియమించిన వన్ మ్యాన్ కమిషన్ ఈ నెలాఖరులోగా నివేదిక సమర్పించనున్న తరుణంలో వచ్చే నెలలో డిఎస్సికి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఈలోగా పదోన్నతులు, బదిలీల ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. ఈ మేరకు అందుబాటులోకి తీసుకువచ్చిన టిస్ యాప్ ద్వారా ఉపాధ్యాయుల పూర్తి డేటా నమోదు ప్రక్రియ ఈ నెల పంతొమ్మిదితో ముగియనుంది. టిస్ అంటే టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్. మరి దీంట్లో ఉపాధ్యాయుల డేటా ఎంట్రీ అనేది ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు చివరి తేదీగా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే తొంభై నాలుగు శాతం మందికి పైగా డేటా నమోదు ప్రక్రియను పూర్తి చేశారు. ఇరవైవ తేదీ నుంచి ప్రక్రియను ప్రారంభించనున్నారు. టిస్ యాప్ ద్వారా సేకరించిన డేటా ఆధారంగా టీచర్ల సీనియారిటీ జాబితాను సిద్ధం చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ఇరవైవ తేదీ తర్వాత సీనియారిటీ జాబితాను ఆన్లైన్లో విడుదల చేసేలా కసరత్తు చేస్తున్నారు. బదిలీలు, పదోన్నతులకు సంబంధించి ఇప్పటికే అధికారులు రోడ్ మ్యాప్ ను కూడా విడుదల చేశారు. ఇక మెగా డిఎస్సి విషయానికి వస్తే ఏపీ మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నేపథ్యంలో బదిలీలు, పదోన్నతులు చేపట్టిన తర్వాత జూన్లో పాఠశాలలు తెరిచే నాటికి మెగా డిఎస్సి పోస్టులను అవసరమైన చోట సర్దుబాటు చేస్తూ భర్తీ చేయనున్నారు. అయితే పదోన్నతుల కోసం ఎప్పటి నుంచో నిరీక్షిస్తున్న జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దాదాపు లక్ష నలభై ఐదు వేల టీచర్లు జిల్లా పరిషత్ పరిధిలో ఉన్నారు. వీరిలో సీనియారిటీ జాబితాలో ఉండి అర్హులైన వారికి డైట్ కళాశాలలు, జూనియర్ కళాశాలల్లో లెక్చరర్ పోస్టులను కల్పించాలని ఇప్పటికే అధికారులకు, ప్రజా ప్రతినిధులకు వినతి పత్రాలను అందించారు. వీరికి అవకాశం కల్పించేది లేనిది వచ్చే నెలలో తేలనుంది. ఈ నెల ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరి పదవ తేదీల్లో మూడు దశల్లో టీచర్ల ప్రొఫైల్ అప్డేషన్ చేపట్టనున్నారు. ఫిబ్రవరి పదహైదు, మార్చ్ ఒకటి, మార్చి పదహైదు మూడు విడతలుగా సీనియారిటీ జాబితాను ప్రదర్శించనున్నారు. ఏప్రిల్ పది నుంచి పదహైదు వరకు హెచ్ఎంల బదిలీలు, ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఎస్ఏ అంటే స్కూల్ అసిస్టెంట్, మే ఒకటి నుంచి పదవ తేదీ వరకు ఎస్జిటి అనగా సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీలు చేపట్టనున్నారు. అలాగే ఏప్రిల్ పదహారు నుంచి ఇరవైవ తేదీ వరకు హెచ్ఎంల పదోన్నతులు, మే ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు స్కూల్ అసిస్టెంట్ల పదోన్నతులు చేపట్టనున్నారు. మే పదకొండు నుంచి ముప్పైవ తేదీ వరకు డిఎస్సి సీట్ల భర్తీ చేపట్టనున్నారు. గత ఏడాది మున్సిపల్ పాఠశాలల్లో పనిచేస్తున్న టీచర్లకు బదిలీలు, పదోన్నతులు చేపట్టారు. ఎస్జిటిలను స్కూల్ అసిస్టెంట్లుగా, స్కూల్ అసిస్టెంట్లను హెచ్ఎంలుగా పదోన్నతులు కల్పించారు. మూడు వందల డెబ్బై మందికి గాను దాదాపు రెండు వందల వరకు బదిలీలు, పదోన్నతులు చేపట్టారు. మిగతా ప్రాంతాల్లో రోస్టర్ పాయింట్లు లభ్యం కాకపోవడంతో దాదాపు నూట డెబ్బై మందికి తాత్కాలికంగా నిలిచిపోగా వాటిని సర్దుబాటు చేస్తున్నారు. ఇక మరోపక్క ఆశగా ఎదురు చూస్తున్న జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు. త్వరలో చేపట్టనున్న పదోన్నతుల కోసం జిల్లా పరిషత్ పరిధిలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఆశగా ఎదురుచూస్తున్నారు. డైట్ కళాశాలలు, జూనియర్ కళాశాలలు, హై స్కూల్ ప్లస్లు, ఎన్సీఆర్టీల్లో వందలాది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కామన్ సీనియారిటీ ప్రకారం వాటిని జిల్లా పరిషత్తులో పనిచేసే హెచ్ఎం, ఎంఈఓ, సీనియర్ స్కూల్ అసిస్టెంట్లతో భర్తీ చేసే అవకాశం ఉన్నప్పటికీ ఉన్నతాధికారులు అందుకు పూనుకోవడం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు డైట్ కళాశాలలుండగా దాదాపు మూడు వందల ఇరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉంది. కామన్ సీనియారిటీ ద్వారా విద్యాశాఖ నుంచి నూట ఇరవై పోస్టులను జిల్లా పరిషత్తులో అర్హత ఉన్న వారితో భర్తీ చేయొచ్చు. అలాగే కామన్ సీనియారిటీ ప్రకారం డివైఈఓ పోస్టులలో జిల్లా పరిషత్తులో ఉన్న ఎంఈఓలతో భర్తీ చేయొచ్చు. కానీ ప్రభుత్వం వారికి అవకాశం కల్పించడం లేదని జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల డెబ్బై జూనియర్ కళాశాలలు ఉండగా జిల్లా పరిషత్తులో అర్హత కలిగిన సీనియర్ స్కూల్ అసిస్టెంట్లు, జిల్లా పరిషత్ హై స్కూల్ టీచర్లను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని కోరుతున్నారు.
ఇందుకు అడ్డంకిగా ఉన్న టూ ట్వంటీ త్రీ జీవోని రద్దు చేసి అర్హత కలిగిన ప్రభుత్వ పంచాయతీరాజ్ స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పించాలని ఉపాధ్యాయులు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. మొత్తానికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు వారికి రావాల్సినటువంటి పదోన్నతుల కోసం ఆశగా ఎదురు చూస్తుంటే, మరో పక్క నిరుద్యోగులు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అంటూ వారు కూడా ఎదురు చూస్తున్నారు. మరి ముందు నుంచి మనం చెప్తున్న దాని ప్రకారం ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక ఈ నెల ఆఖరి కల్లా ప్రభుత్వానికి అందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ అదే జరిగితే ఈ నెల చివరి కల్లా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వం చేతికి వస్తే మరి వచ్చే నెలలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అది కూడా వచ్చే నెల మొదటి వారంలోనే మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది ఒకవేళ ఎస్సీ వర్గీకరణ నివేదిక ప్రభుత్వానికి అందితే. ఇక డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తే మరి నెక్స్ట్ వెంటనే పరీక్షలు అనేవి నిర్వహించడానికి షెడ్యూల్ ను కూడా ప్రభుత్వం విడుదల చేస్తుంది. రాబోయే విద్యా సంవత్సరంలో పాఠశాలలు ప్రారంభమయ్యే నాటికల్లా మరి ఈ నియామక ప్రక్రియనంతా పూర్తి చేసి పాఠశాలలు ప్రారంభమయ్యే తలకే మరి ఉపాధ్యాయులు కూడా వారి పాఠశాలల్లో ఉండే విధంగా ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది. ఇక మనం ఇక్కడే చూస్తూ ఉన్నాం, మే పదకొండు నుంచి ముప్పై మధ్యలో డిఎస్సి సీట్ల భర్తీ చేపట్టనున్నారు. అంటే డిఎస్సి పోస్టింగ్స్ అనేవి కూడా మరి మేలో మే పదకొండు నుంచి ముప్పై లోపల ప్రక్రియ పూర్తి చేసే విధంగా ప్రభుత్వం చూస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి మొత్తం ఈ ప్రక్రియ అంతా కూడా ఎస్సీ వర్గీకరణ అనే నివేదిక మీద ఆధారపడింది డిఎస్సి మొత్తం. ఇక మరి ఎవరైతే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీచర్లు వారి యొక్క ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేసుకోలేదో అటువంటి వారు పంతొమ్మిదవ తేదీ లోపు వారికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మరి టిస్ లో ఎంటర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని ఆధారంగానే సీనియారిటీ జాబితాలు అనేవి తయారు చేయబోతున్నారు. ఇది టీచర్లు మరియు డిఎస్సి సంబంధించినటువంటి ఈ రోజు ఉన్నటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సి అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.